వీటికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, లోక్సభ ఎన్నికల తేదీల ప్రకటన నేపథ్యంలో బీజేపీ ఈరోజు మూడో జాబితాకు కసరత్తు చేస్తుందని అంటున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణకు సంబంధించి ఏ పేర్లు రావచ్చు? ఏపీలో 6 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఏమైనా ఉందంటారా?
సుజాత, సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ప్రధాన పార్టీలన్నీ కూడా అభ్యర్థులపై దృష్టి సారించాయి. అయితే ఇప్పటికే బీజేపీ రాష్ట్రంలోని పలు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. అయితే మిగతా 2 స్థానాలకు మాత్రం ఈ రోజు అభ్యర్థుల్ని ఫైనల్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా కొన్ని స్థానాలని బీజేపీ తీసుకుంది. దాంట్లో కూడా ఈ రోజు కొంతమంది అభ్యర్థులను ఫైనల్ చేసే అవకాశం ఉంది. దీనిపై ప్రధానమంత్రి అలాగే బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా అట్లాగే ఇంకొంతమంది అగ్రనేతలతో కలిసి ఈ రోజు అక్కడ ఢిల్లీలో సమావేశం అవుతున్నారు. ఈ సమావేశం తర్వాత తుది జాబితా విడుదలయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. సుజాత,
అలాగే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ కూడా ఈరోజు భేటీ కానున్నట్లు తెలుస్తోంది. ఈ భేటీలో మేనిఫెస్టోకు తుదిరూపు ఇవ్వనున్నట్లు కూడా సమాచారం. మరి గతంలో తెలంగాణ, కర్ణాటక ఎన్నికల్లో గ్యారంటీలతో మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఈసారి ఏ గ్యారంటీలు ముందుకు తీసుకురావచ్చు అంటారు?
సుజాత, మనం కాంగ్రెస్ పరిస్థితి కనుక గమనించినట్లయితే ఇప్పటికే 4 స్థానాలకు, రాష్ట్రంలో ఉన్నటువంటి 4 స్థానాలకి పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. అయితే మిగతా స్థానాలకు పార్టీ అభ్యర్థులు ప్రకటించే అవకాశం ఈ రోజు ఉంది. అయితే ఇప్పటికే గత 2 రోజులుగా ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఢిల్లీలోనే మకాం వేశారు. ఇప్పటికే ఆయన ప్రియాంక గాంధీ సహా పలువురు అగ్రనేతలతోటి ఈ అభ్యర్థుల ఎంపికపై చర్చిస్తున్నారు. అదేవిధంగా మనం గమనిస్తున్నట్టయితే రాష్ట్రంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారెంటీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో రాహుల్ గాంధీ కూడా కొన్ని గ్యారంటీలు ప్రకటిస్తున్నారు. అయితే తాము అధికారంలోకి రాగానే ప్రతి మహిళకు ఏడాదికి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రధానమైనటువంటి ఒక హామీని వాళ్ళు ఇచ్చారు. అయితే మరికొన్ని అంశాన్ని చేర్చి మేనిఫెస్టోలో పెట్టే అవకాశం ఉంది. అయితే ఈ రాత్రికి వరకల్లా కాంగ్రెస్ పార్టీ తుది జాబితా వచ్చే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. Sujatha.
Right, thank you Chandrasekhar.